Hi all, welcome back to our channel Healthy Spice. ఇవాళ మన ఛానల్లో నేను వచ్చేసా మీ ముందుకి మంచి స్వీట్ రెసిపీతో అండి. ఇది ఒక పాతకాలం రెసిపీ అని చెప్పుకోవచ్చు. పాకం పూరీలండి. మన చిన్నప్పుడు మన అమ్మలు అమ్మలు నానమ్మలు అమ్మమ్మలు అయితే ఈ విధంగా చేసి మూత పెట్టేసి ఒక క్యాన్లో కానీ బాక్స్లో కానీ మూత పెట్టి పదిహేను ఇరవై రోజుల పాటు అట్లా స్టోర్ చేసి పెట్టేవాళ్ళండి. చాలా టేస్ట్గా ఉంటుంది పూరి అయితే. టేస్టే కాదండి, ఇది చేయడం కూడా చాలా సింపుల్. ఒకసారి మీ పిల్లలకి చేసి పెట్టండి, బాగా ఎంజాయ్ చేస్తారు. దీనికోసం ముందుగా ఇలా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక కప్పు మైదా పిండి తీసుకుంటున్నాను. అలాగే ఒక చిటికెడంత ఉప్పు, ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మీకు ఇక్కడ మైదా పిండి వాడటం ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చండి. లేదు అంటే సొహం కప్పు మైదా, సొహం కప్పు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ అయ్యాక కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పూరి పిండి కలుపుకుంటాం కదా, సేమ్ అదే కన్సిస్టెన్సీ వచ్చేటట్టు కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ పోయకండి, పిండి పలచనైతే కనుక మనకి ఈ రెసిపీ అనేది పాడైపోతుంది. నాకైతే ఇక్కడ ఒక కప్పు మైదా పిండికి అరకప్పు కన్నా ఒక స్పూన్ తక్కువ వాటర్ అయితే సరిపోయిందండి. అంటే పిండిని బట్టి కూడా మనకు ఒక్కొక్కసారి వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఒక స్పూన్ ఎక్కువ తక్కువ ఉంటుంది. ఈ విధంగా పిండి మొత్తం కొంచెం గట్టిగా ఉండేటట్టు కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేసుకోండి దీన్ని. ఇప్పుడు మనం పాకం పూరీల రెసిపీ కదండి, ఈ పూరీల కోసం పాకం ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఏ కప్పుతో అయితే మీరు మైదా తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు పంచదార, అలాగే రెండు కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ పంచదార అంతా బాగా కరిగే వరకు కరగనివ్వాలి. అయితే ఈ పాకం పూరీల రెసిపీకి అనేది మనం పాకం అనేది రెండు రకాలుగా పట్టుకోవచ్చండి. మీకు పా పూరీలు అనేవి ఎక్కువ రోజులు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే, అంటే ఒక పది పదిహేను రోజులు నిల్వ ఉంచుకోవాలి అనుకుంటే ముదురు పాకం తెచ్చుకోవాలి. లేదు ఒక నాలుగైదు రోజులు ఉంటే సరిపోతుంది అనుకుంటే కొంచెం లేత తీగ పాకం తెచ్చుకుంటే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ కొంచెం లేత తీగ పాకం కన్నా కాస్త ముదురు పాకమే పట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం ముదురు తీగ వచ్చేటట్టు పట్టుకున్నాను. ఇలా తీగ పాకం వచ్చాక దీనిలోకి ఒక పావు చెంచా యాలక్కాయలు వేసుకు ఇలాచీ పౌడర్ వేసుకుని మొత్తం బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఈ లోపల మన పూరి పిండి కూడా కొంచెం నానుంటుందండి. చూడండి, ఇందాకటికన్నా కొంచెం సాఫ్ట్గా అయితే అవుతుంది. ఇప్పుడు దీన్ని మరొక రెండు నిమిషాల పాటు బాగా మసాజ్ చేస్తూ మిక్స్ చేసేసుకోవాలి.
ఇలా మిక్స్ చేసుకున్నాక కొంచెం చిన్న చిన్న బాల్స్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మీరు కనుక నా వీడియోకి లైక్ ఇవ్వకపోతే ప్లీజ్ అండి, నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. మీరు ఇచ్చే లైక్ మూలంగా నా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ అన్నీ ఒక చపాతీ పీట తీసుకుని దాని మీద కొంచెం అంత పిండి వేసేసుకుని ఒక్కొక్క బాల్కి ఈ పిండి అంటించుకుని చపాతీ కర్ర తీసుకుని మరీ లావుగా కాకుండా అలాని మరీ సన్నగా కాకుండా ఈ పిండిని గట్టిగా ఒత్తకుండా కొంచెం లైట్ లైట్గా అట్లా ఒత్తుకుంటూ పూరీల్లాగా రెడీ చేసుకోండి. మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో అయితే రెడీ చేసుకోండి. ఆ తర్వాత ఒక బాక్స్ కానీ ఒక మూత కానీ తీసుకుని గ్లాస్ కానీ ఈ విధంగా కట్ చేసుకుంటే పూరీలన్నీ మనకి ఒకటే షేప్లో అయితే రెడీ అయిపోతాయి. ఇప్పుడు మరొక పూరి అయితే ప్రిపేర్ చేసి చూపిస్తా చూడండి. కాస్త పిండి అప్లై చేసుకుని దీన్ని కొంచెం లైట్ లైట్గా ప్రెస్ చేస్తూ ఒత్తుకుని మూతతో కనుక కట్ చేసుకున్నారంటే చక్కగా రౌండ్గా ఉండే పూరి అయితే రెడీ అయిపోతుంది. ఇదే విధంగా అన్ని పూరీలు రెడీ చేసేసుకున్నాను. ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఈ ఆయిల్ అనేది మనకి మీడియం కన్నా కొంచెం ఎక్కువ హీట్ ఉండాలి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యి మీడియం కన్నా ఎక్కువ హీట్ అయ్యాక ముందుగా రెడీ చేసుకున్న పూరిని ఆయిల్లో వేసేసుకుని మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ అటు ఇటు తిప్పుకుంటూ ఈ పూరీల్ని ఫ్రై చేసుకోండి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే పూరి అనేది తొందరగా కలర్ వచ్చేస్తుంది కానీ క్రిస్పీగా రాదు. అదేవిధంగా మీరు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే పూరి అనేది తొందరగా ఫ్రై అవ్వదు, అలాగే ఆయిల్ అనేది ఎక్కువ పీలుస్తుంది. అట్లా కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ చక్కగా ఈ విధంగా పూరీలన్నింటినీ ఫ్రై చేసుకోండి. చూడండి, ఈ విధంగా నేను అన్ని పూరీల్ని ఫ్రై చేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా మనం పాకం రెడీ చేసుకున్నాం కదా, ఆ పాకంలోకి ఒక్కొక్క పూరి వేసి డిప్ చేయండి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత రెండు నిమిషాలు ఉంచుకుంటే కనుక పూరి అనేది పాకాన్ని చక్కగా పీల్చేసుకుంటుంది. అంతే అండి. ఇదే విధంగా అన్ని పూరీలు ఈ పాకంలో వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచుకుని డిప్ చేసుకుని తీసేసుకోవాలి బయటికి. అయితే మీకు ఒక టిప్ చెప్తానండి నేను ఇక్కడ. మనకి అయితే పాకం అనేది వేడిగా ఉండాలి, లేదంటే పూరీలు అనేవి వేడిగా ఉండాలి. పాకం వేడిగా ఉండి పూరీలు చల్లగా ఉంటే కనుక మనకి పూరీలు అనేవి పాకాన్ని చాలా ఈజీగా పీల్చుకుంటాయి చక్కగా. లేదు ఒకవేళ పూరీ వేడిగా ఉండి పాకం చల్లగా ఉన్నా పీల్చుకుంటాయి. రెండు చల్లగా ఉన్నా లేదంటే రెండు వేడిగా ఉన్నా కానీ పీల్చుకోవండి. ఇక్కడ మనకి ఒకటి వేడిగా ఉండాలి, ఒకటి చల్లగా ఉండాలి. అలా అయితేనే మనకి పర్ఫెక్ట్గా పాకం అనేది చక్కగా పీల్చుకుంటాయి పూరీలు.
ఇదే విధంగా మొత్తం అన్నీ పాకంలోకి వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు డిప్ చేసుకుని తీసేసుకుంటున్నాను. అంతే అండి. ఈ విధంగా రెడీ కనుక రెడీ చేసుకున్నారంటే ఒక ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మీకు ఈజీగా పది నుంచి పదిహేను రోజుల పాటు నిలవ ఉంటాయి. అయితే ఇందాక నేను చెప్పినట్టు ముదురు పాకం తీసుకుంటే, లేదు మీరు లేత పాకం తీసుకుంటే మాత్రం నాలుగైదు రోజులు మాత్రమే నిలవ ఉంటాయండి. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడైనా అప్పటికప్పుడు స్వీట్ తినాలన్నా లేదంటే పిల్లల కోసం ఈ విధంగా చేసి పెట్టండి, చాలా టేస్ట్గా ఉంటాయండి. మీకు ఎవరికైనా ఈ రెసిపీ తెలుసా తెలీదా, చిన్నప్పుడు మీరు తినేవాళ్ళ లేదా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చిందండి? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.